వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రక్త క్షీణత వల్ల పాలిపోయిన శరీరాన్ని తిరిగి కాంతివంతంగా చేసే అద్భుతమైన ఆయుర్వేద చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది ఉత్తరేణి వేర్లను సేకరించి ఎండలో బాగా ఎండించి, ఎండినాక మిక్సీ జార్లో వేసి బాగా పొడి చేసి తర్వాత జల్లెడ పట్టి పెట్టుకున్నటువంటిది. ఇది ఉత్తరేణి వేర్ల చూర్ణము. సో దీన్ని మీరు రోజు 2 పూటల, ఇది చూస్తున్నారు కదా, ఇది మంచి ఆవు పెరుగు. మీరు ఖచ్చితంగా ఆవు పెరుగునే తీసుకోవాల్సి ఉంటుంది, గేదె పెరుగును తీసుకోకూడదు. ఆవు పెరుగులో నీళ్లు పోసి దీన్ని మజ్జిగలాగా కలపండి. ఇందులో ఉప్పు వేయకూడదు. ఇలా మజ్జిగలాగా చేశారు కదా, చేశాక ఇందులో ఒక 1 టీ స్పూన్ మోతాదు, అంటే ఒక 5 గ్రాముల వరకు ఈ ఉత్తరేణి వేర్ల చూర్ణాన్ని వేసి ఇలా బాగా కలిపి రోజులో 2 సార్లు త్రాగుతూ ఉండండి. ఇలా ఈ ఉత్తరేణి వేర్ల చూర్ణాన్ని ఆవు మజ్జిగలో కలుపుకొని రోజులో 2 సార్లు త్రాగుతూ ఉన్నట్లయితే పాండు రోగం హరించి జీర్ణశక్తి బాగా పెరిగి మంచి రక్తం ఉత్పన్నం అయ్యి పాలిపోయిన శరీరం తిరిగి కాంతివంతంగా తయారు కావడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.